いいね。<music> <music> ले न न

తెలుగుదేశం కొంచమంది తెలుగుదేశం నాయకులు బీజేపీ నాయకులు జన సైనికులు నాయకులు ప్రజల మధ్య నామినేషన్ భగవద్ అదృష్టంగా భావిస్తున్నారు అదేవిధంగా ఈ రోజు ఈ అభిమానం చూస్తే విజయం

మీద ఫోటో వేసినాన్ని గెలిపించాలని ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను అశాంతి కూరుసినేషన్ ఇవ్వడం జరిగింది ఈరోజు అశాంతి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఈరోజు చేసుకోవచ్చు ఎందుకంటే ఇంత స్పందన అనువే స్పందన ఇది అనుకోని స్పందన ప్రతి దగ్గర కూడా ఇదే పరిస్థితిలో ఉంది ఇంకా నామినేషన్ తర్వాత మీరు చూడండి ఎట్లా ఇది మన పరిస్థితులు కూడా ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి ఇట్లా కూర్చోబెట్టేది ఖచ్చితం జరగబోయేది కూడా అట్లే ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఇదే పరిస్థితిలో ఉంది మన జిల్లాలో రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి మనం ఇండియాలో ఉండడం Estou mirando. ఎందుకంటే ఏదున్నా మనకి ఈ ఉండే ఆర్థిక పరిస్థితుల్లో మనకి ఎన్డిఏ ప్రభుత్వం ఉన్న వల్ల కచ్చితంగా ఆడ గెలిచేది ఖచ్చితం మనం కూడా భాగస్థలము ఆ కూటమిలో ఉన్నాము కాబట్టి జనసేన బిజెపి టిడిపి మూడు కూటమిలో ఉన్నాము కాబట్టి మనకి అభివృద్ధి కూడా ఇబ్బంది లేకుండా పైన ఢిల్లీ ప్రభుత్వం నుంచి కూడా మనకి సహాయం ఉంటుంది కూడా చూస్తున్నారు స్పందన ఇక్కడ మీ అందరికీ కూడా ఇదే మన కోవురు గెలుపు అనుకోవచ్చు అందరికి నమస్కారం ఈ రోజే నామినేషన్ ప్రక్రియ మొదలైన రోజు రోజునెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కుటమి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఈ రోజున ఈ నామినేషన్ కి వేలాది పార్టీ నాయకులకి జనసేన నాయకులకి బిజెపి నాయకులకు అందరూ కూడా పేరు పేరునేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు తెలియం ఖితంగా ఒకటైతే అర్థమవుతుంది ఈ రోజున అక్క చాలా సాధారణంగా ఐదు మందితో నామినేషన్ వేయాలనుకున్నారు కానీ నామినేషన్ చేస్తున్నారని తెలిసి ఇవాళ ఇంతమంది ఈ ప్రాంతానికి పదవి రావడం చూస్తుంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు గోవూరు ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు అలానే ముఖ్యమంత్రిగా నారా చంద్రరెడ్డి గారు గెలవబోతున్నారు అనే దాంట్లో ఎటువంటి సందేహం లేనే లేదు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆదరిస్తారు ఇవాళ నామినేషన్ తో విజయలక్ష్మి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని వరించిందని చెప్పి భావిస్తున్నాను రానున్న ఇరవై నాలుగు రోజుల పాటు తెలుగుదేశం పార్టీ జనసేన బిజెపి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన కూటమి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఎప్పుడు కూడా గతంలో రానంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ

అలాగనే ఈరోజు నే ఈ రోజు నిరాడంబరంగా నిరాడంబరంగా వచ్చి నామినేషన్ చేయాలని ఉందంటే సవారతుని మేము ఆలటం దగ్గర రవడం జరిగింది పడిన దరిద్రం ఈ రోజు నుంచి పోతుందని గాని తెలియజేస్తున్నాము తెలుగుదేశం కూటమి అందరం కలిసి ఈ నాలుగు రోజులు అహర్నిసలు కష్టపడాల్సిన అవసరం ఉంది ప్రజల దగ్గర పోయి వాళ్ళ ప్రేమని మనం సంపాదించాల్సిన అవసరం ఉంది ఏదేమైనా గాని చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం ఇక్కడ ప్రశాంతి రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం ఖాయం గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడానికి పూజా కార్యక్రమం నిర్వహించుకొని నేరుగా ఎన్నికల అధికారి దగ్గర వచ్చి ఈరోజు నామినేషన్ దాఖలు చేయాలి కూడా ఈ నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనమని చెప్పి ప్రజలకు ఎక్కడా కూడా పిలిపిలేదురెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు నామినేషన్ కోవూరులో ఈ రోజు దాఖలు చేస్తున్నారన్న వార్త నియోజకవర్గం అంతా కూడా తెలిసి తండోపతండాలుగా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన కార్యకర్తలందరూ కూడా పిలుపు ఇవ్వకపోయినప్పటికీ పెద్ద ఎత్తున ప్రజలు కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొనడం చూస్తుంటే ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో మనం ఎవరూ కూడా ఊహించినంత మెజారిటీ మొట్టమొదటి మహిళగా పోయోజకవర్గ ప్రాంత ప్రజలందరూ కూడా ఎన్నుకోబోతున్నారనే చెప్పేదానికి ఇది ఒక స్పష్టమైన సంకేతం ఉంది నరేంద్ర మోడీ దాదాపు నాలుగు వందల సీట్లు ఎన్డీఏ ప్రభుత్వానికి తథ్యం అని చెప్పి సర్వేలన్నీ కూడా తేడితలం చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఇప్పటిదాకా వచ్చిన సర్వేలన్నీ కూడా తేటతల్లం చేసినాయి కాబట్టి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధాని he did like a ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడవబోతోంది ఉంది దాంట్లో భాగంగా మనం నెల్లూరు జిల్లాలో ఉండే అందరు ఎమ్మెల్యేలు కూడా గెలవబోతున్నారనే దానికి మొట్టమొదటి ఈ నామినేషన్ దాఖల కార్యక్రమంలో ప్రజలు పాల్గొనడాన్ని బట్టి ఈ ఖచ్చితంగా నెల్లూరులో కూడా గెలవబోతున్నాం ఏవిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గోవురు ప్రజలు గెలిపించుకోవాలని చెప్పి ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పి ఆ ఇద్దరు దంపతుల సారథ్యంలో గోవురులో కనీ విని ఎరుగనటువంటి అభివృద్ధిని మనం ముందుకు తీసుకోబోదామని తెలియజేస్తూ మన కోవూరు నియోజకవర్గం ఇటీవల కాలంలో ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకోలేదు కోవూరు ప్రాంతం నుంచి అనేకమైన సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలన్నీ పరిచుకోవాలని చూడడానికి వాళ్ళిద్దరు కూడా మన మధ్యలో ఉండి కోవూరు సమస్యలను పరిష్కరిస్తారనే నమ్మకం మనందరికి ఉంది కోవూరిని అభివృద్ధి చేసుకుందాం వారికి ఆశీర్వదిద్దాం అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు అయితే ఈ నామినేషన్ కేవలం ఐదు మంది మాత్రమే పోతాం నాకు యాక్చువల్గా వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు ఐదు మంది మాత్రమే ఇక్కడ అనుకరిస్తే వేల మంది యాక్చువల్గా ఈరోజు వాళ్ళకి ముఖ్యంగా గెలిసేసినట్టే అత్యధిక మెజారిటీతో మీరు అందరికీ గెలిపించాలి నేను గోవురు ప్రజలందరికీ నెల్లూరు పార్లమెంట్ ప్రజలందరికీ పోటీ చెప్పేది వారు రాజకీయాలకి డబ్బు సంపాదించుకోవడానికి వాళ్ళకి దేశ విదేశాలు అనే కాపాయి కేవలం ప్రజల సేవ చేయడానికి వచ్చారు

ఎంతో సేవ చేశారు ఆ పార్టీకి ఎంతో సేవ చేశారు కానీ వాళ్ళకి ఆ రికగ్నైజేషన్ లేదు గౌరవం లేదని తెలియజేసి వచ్చారు వివరణ లోకర్ రెడ్డి గారు ఫస్ట్ అని కాంటాక్ట్ చేశారు ఒకటే చెప్పారు నారాయణ చంద్రబాబు నాయుడు చెప్పి పోవాలంటే అపాయింట్మెంట్ అవసరం లేని అవసరం లే నేరుగా వెళ్ళిపోతావు ఆయన గౌరవిస్తాడు అంతేకాదు నెల్లూరు టౌన్ని నెల్లూరు యాభై నాలుగు డేస్ బ్రహ్మాండంగా డెవలప్ చేశారు నెల్లూరు ప్రజలు బండిలో పెట్టుకుంటున్నారు ఈరోజు ఎక్కడికి పోయినా నేను కూడా అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ని డెవలప్ చేయాలా అదేవిధంగా మా సత్యమని ఒక కాన్షియస్ డెవలప్ చేయాలా డబ్బు కాదు డబ్బు బొరిస్తుంది అని నాతో చెప్పడం జరిగింది అప్పుడు నేను వారిని చదువుకోనాడు చేసి ఇంట్రోడ్యూస్ చేస్తే వెంటనే వాళ్ళు యాక్చువల్ గా ఆయన ఎందుకంటే ఆయన ఆయన డెవలప్ చేయాలా ప్రజల గుండెల్లో ఉండాలని వచ్చారు నేను అందరినీ ఒకటే చెప్తున్నాను మీరు అత్యధిక గారు ఎంపీ గారు కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా బెంబిరెడ్డి ప్రశాంత్ గెలిపించుండి ఖచ్చితంగా కోవూరు కోవూరు కాన్స్టివెన్సీని రాష్ట్రంలో నెంబర్ వన్ కాన్స్టివన్సీ చేస్తుంది అనే నమ్మకం రాకుంది ఇక్కడ ప్రజలకు కూడా ఉందని మీ అమూల్యమైన ఓటుని వాళ్ళిద్దరికేసి గెలిపించాల్సింది ఈరోజు నామినేషన్ వేస్తామని చెప్పి మేడం గారు చెప్పారు కానీ మా లాంటి యువకుల పాల్గొని విజయోత్సవంలో సఫలం జరుగుతుంది ఆల్రెడీ బీపీఆర్ దంపతులు గెలిచేస్తారండి ఎందుకంటే చిన్న ఉదాహరణ ఇందుకూరు పేట మండలంలో మన జరిగిన ప్రచారంలో ప్రతి ఒక్కరు కూడా స్వేత పంపిణీ చేయడం జరిగింది చాక్లెట్తో పాలతో ఘనంగా సత్కరించడం జరిగింది ఆల్రెడీ ప్రజలు కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నారు కోవ్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు ఫిక్స్ అయిపోయి ఉన్నారు వినతులు వెలుగుగా వస్తున్నాయి మేడం గారికి ఎప్పుడు కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలు ప్రచారానికి వెళ్తే మేడం గారికి వస్తుంది చాలా గొప్పగా ఉంది మాకు చెప్పుకోవడానికి అలాగే వెడలూరు మండలానికి వెళ్ళాము రాత్రి పది గంటలకి ప్రచారం ముగి డోర్లు అందరూ కూడా బయట పరిగణిస్తున్నారు మేడం కోసం ఎప్పుడో గెలిచేసారు మేడం దయచేసి కోర్ చేస్తారు ప్రజలారా యువకులారా ఎటువంటి నాయకులు మన ఏదో సంపాదించుకోవడానికి రాలేదు నియోజకవర్గంలో ఏమీ మెగలేదు ల్యాండ్ మైన్ ఏమి లేదు కానీ ఇటువంటి గొప్ప వ్యక్తులు కూడా బాగుపడాలి మా లాంటి యువకులందరూ ఉద్యోగాలు రావాలి అంటే ఒక రాజకీయ చిన్న అభిప్రాయాల కథ పడాలి దయచేసి సలహాలు చేస్తున్నారు యోగలు ఇటువంటి వాళ్ళని ఎనకుండా నడిపించాల్సిన బాధ్యత యువకుల మీద ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అభిమానులారా మీరందరూ కూడా విశ్రాంతత తీసుకోకుండా ప్రశాంతంగా ప్రశాంతంగా గెలవాలి అంటే అవిశ్రాంతంగా పనిచేయాలి చెప్పి తెలియజేసుకుంటూ సెలవు జై